చూడ్డానికి చిన్నప్పుడు తినే పెప్పర్మెంట్ పిల్లలా ఉన్నాయి ఏంటా అనుకుంటున్నారా? ఇవి ఏంటో మీకు ఈ వీడియోలో క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని కొంచెం కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా ఉపయోగకరమైన వీడియో. చాక్ పీసెస్తో కాకుండా బియ్యం పిండితోనే ముగ్గులు పెట్టాలి అంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు మరి బియ్యం పిండితో చేసిన చాక్ పీసెస్ని మీరు చూసేయండి. ముందుగా బియ్యం నానబెట్టుకోండి. కనీసం త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. రేషన్ బియ్యం అయితే ఇంకా జిగురు వచ్చి బాగుంటుంది. రేషన్ బియ్యం కాకపోతే ఇందులో టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. రేషన్ బియ్యం అయితే అవసరం లేదు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని వాటిని ఐస్ క్యూబ్ ట్రేస్లో వేసేయండి. ఇవైతే సిలికాన్ ట్రేస్ వల్ల అవి ఈజీగా అందులోంచి వచ్చేస్తాయి క్యూబ్స్ అన్నీ. ఇప్పుడు ఆ క్యూబ్స్ అన్నిటిని తీసేసి ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చండి. ఇవి చాలా రోజులు ఉంటాయి. లేదు మాకు ఫ్రిడ్జ్లో పెట్టడం ఇష్టం లేదు అన్న వాళ్ళు ఏం చేయాలి అంటే ఆ పిండి మిశ్రమాన్ని ఎండలో పెట్టేయండి. ఎండలో పెట్టేస్తే ఒక పూట పెట్టిన తర్వాత ముద్దలా అయిపోతుంది. అప్పుడు వాటిని చాక్ పీసెస్ రూపంలో చేసుకొని మళ్ళీ బాగా ఎండనివ్వచ్చు. లేదా ఇదైతే చాలా ఈజీ మెథడ్ అండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇలా క్యూబ్స్లా అయిపోతాయి కదా, ఈ బాక్స్ని కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అవసరమైనప్పుడు రెండు క్యూబ్స్ తీసుకొని అవి కరిగిన తర్వాత చిన్న కాటన్ క్లాత్ తీసుకొని ఈ విధంగా ముగ్గులు పెట్టేసుకోండి. కాటన్ క్లాత్ని ముంచి వేలి ద్వారా ముగ్గు వచ్చేలాగా మీరు చూసుకోండి. అంతే, చాలా నీట్గా వచ్చేస్తుంది. ముగ్గులు రాని వాళ్లకు కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఆరలేదు కాబట్టి కొంచెం డల్గా కనిపిస్తుంది, కానీ బాగా ఆరిన తర్వాత అచ్చం పెయింట్తో వేసిన ముగ్గుల్లా కనిపిస్తాయండి. నేను ఇందాక చెప్పినట్లుగా ఐస్ క్యూబ్స్ ఇష్టం లేని వాళ్ళు ఆ పిండిని ఎండలో పెట్టుకొని కొంచెం ముద్ద అయ్యే వరకు పెట్టుకున్న తర్వాత చాక్ పీసెస్ లాగా చేసుకొని కూడా యూస్ చేసుకోవచ్చు. అవైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎండలో బాగా పెట్టేస్తే ఎండిపోతాయి అన్నమాట. ఈ విధంగా స్టవ్ గట్ల మీద అయితే మామూలుగా ఆ క్యూబ్తోనే వేసేయచ్చు. ఫాస్ట్గా వేసేస్తాం కాబట్టి ఏమీ కరగదు. ఈ విధంగా ఆరిన తర్వాత చక్కగా శుద్ధ ముక్కతో పెట్టినట్లుగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది ఇంకా సరిగ్గా ఆరకపోయినప్పటికీ చాలా నీట్గా కనిపిస్తుంది. మరి ఈ మంచి టిప్ మీ అందరికీ నచ్చింది అని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.